టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. అతి పురాతనమైన శ్రీరామ దేవాలయం గుడిలోని తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున హుండీ దొంగతనం జరిగినది. హుండీ దొంగతనం జరిగి ఆరు రోజులైనా ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు కాలేదు. శ్రీ ఊరుకుంద ఈరన్న స్వామి దేవస్థానం దత్తత అయిన శ్రీ రామ దేవాలయం సర్వాధికారులు ఊరుకుంద ఈరన్న స్వామి దేవస్థానం ఈవో వారిది దొంగతనం జరిగి ఆరు రోజులైనప్పటికీ ఇప్పటి వరకు దేవస్థానం వైపు కూడా చూడలేదు. మీడియా సమావేశంలో ఊరుకుంద ఈరన్న స్వామి దేవస్థానం ఈవో వెంకటేశ్వర్లు మాట్లాడుతూ హుండీ పగలగొట్టలేదు, తాళాలు తీసి డబ్బులు తీసుకున్నారు, సీసీ కెమెరాలు సరిగా రికార్డు కాలేదు, దాన్ని పోలీసు వారు చూసుకుని దర్యాప్తు చేస్తారని సీసీ కెమెరాలు పనిచేయలేదు, ఆ కెమెరాల బాధ్యత రామాంజనేయులు చూసుకుంటాడని ఈవో మాట్లాడటం జరిగింది. దేవస్థానం సర్వ అధికారాలు ఉండి ఈవో బయట వ్యక్తి సీసీ కెమెరాలు మెయింటెనెన్స్ చూసుకుంటాడని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఒక ప్రభుత్వ ఉద్యోగి ఇలా మాట్లాడడం చాలా సిగ్గుచేటని భక్తులు మండిపడుతున్నారు.
మాకు నేను పదో తారీఖు చేరాను ఇక్కడ. నాకు మెసేజ్ వచ్చింది, అప్పుడే పిలిపించి మీ దగ్గర తీసుకున్నాం సార్.
లెటర్ తీసుకున్నాం.
దొంగతనం కాదు, హుండీ తాళాలు తీశారు. అది
అంటే దొంగతనం అంటే జరిగింది కాదు, ఉండి తాళాలు
దాంట్లో డబ్బులు డబ్బులు ఉన్నాయో లేవో కూడా లేవో, డబ్బులు కూడా విషయం అది అంతా పోలీసు వాళ్ళు చూస్తారు స్వామి. అది ఎందుకంటే మనం దాని మీద నిర్ధారణ రాలేదు కాబట్టి ఆ పోలీసు వాళ్ళు చూస్తారు. అది పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తున్నాం, రెడీగా ఉంటుంది.
సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి.
ఇప్పుడు ఇస్తున్నారా సార్?
సీసీ కెమెరాలు గుళ్ళోపల ఉన్నాయా?
లేవు సార్ అవి.
లేవు, గుళ్ళోపల లేదు, పరిసరాల్లో ఉంది అది. అది కూడా పెట్టిస్తాం. ఇంకా మీద సీసీ కెమెరాలు కూడా అక్కడ పెట్టిస్తాం. అదే రామాంజనేయులు చూస్తున్నాడు దానికి ఆయన. కాబట్టి ఇంకా వెళ్ళి అది అది భద్రం చేస్తాం. పద్దెనిమిదో తారీఖు వెళ్తాం స్వామి, ఊరు వెళ్తున్నాను.
సీసీ కెమెరాలు పోలీసు వాళ్ళని అడిగితే రికార్డు కాలేదని అంటున్నారు.
కాలేదంటున్నారా?
దాన్ని
నేను చూస్తాను స్వామి, అది నేను చూస్తాను,
అంటే సీసీ కెమెరాలు రికార్డు కాలేదంటే సీసీ కెమెరాలు రికార్డు కాకుంటే సీసీ కెమెరాలు చూసుకోవాల్సిన బాధ్యత మంది. కాకపోతే ఎందుకు రికార్డు కాలేక ఎందుకు బ్రేక్ అయినావని, ఆ టైంలో ఎందుకు బ్రేక్ అయినవి సీసీ కెమెరాలు
అది చూస్తాం స్వామి,
ఆ టైంలోనే బ్రేక్ అయినాయా ఇవి?
మా
లేదు సార్, ఆ
కనిపించడం
టైంలో
టైంలో లేదు. అవి సంవత్సరం నుండి ప్రాబ్లం ఉన్నది సార్.
లేదంటున్నారు, వాయిస్ ఇచ్చారు పోలీసు వాళ్ళు.
అవి ఫిట్ చేసిన తర్వాత ఏమైందంటే ఆ పక్కన ప్రోగ్రాములు చేస్తారు కదా సార్, వాటి మీద ఎక్కినప్పుడు కోతుల వల్ల కానీ డ్యామేజ్ జరిగినాయి. సీసీ కెమెరా వైర్లు ఉంటాయి కదా, సిగ్నల్ అనేది ప్రాబ్లం వచ్చింది సార్. రికార్డ్ అవుతుంది కానీ ఆ బొమ్మ అనేది చూసే వెళ్తే మనం రికార్డ్ తీసినా పోతే అది జంప్ అయిపోతుంది. అంటే రికార్డ్ తీసినాక రాకున్నట్లు ముందుకు వెళ్ళిపోతుంది.
అది చూస్తాం స్వామి. అది వెళ్ళి పూర్తిగా రెక్టిఫై చేస్తాము. చేసిన తర్వాత ఒరిజినల్ కల్ప్రిట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటట్టుగా మేము పోలీసు వాళ్ళని కోరుతున్నాం.
ఇప్పుడు జరిగి చాలా రోజులే కదా.
మూడు రోజులు అయింది, ఏడో ఏడో తారీఖు జరిగితే.
ఏడు కాదు తొమ్మిది అన్న, నేను వచ్చి పదో తారీఖు నేను సెలవులో ఉంటే స్వామి, నేను సెలవులో ఉండి పదో తారీఖు చేరాను.
తొమ్మిది.
పదో తారీఖు రిపోర్ట్ చేస్తే నాకు పదో తారీఖు ఇక్కడ పంపించినారు. రాగానే నేను పిలిపించాను. అది.